నీట్ పరీక్ష రాసిన 24 లక్షల మంది విద్యార్థుల భవితవ్యంపై నోరు మెదపని కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా కొనసాగే నైతిక హక్కు లేదని విద్యార్థి యువజన సంఘాల ఐక్య కార్యాచరణ సమితి సంయుక్త డిమాండ్ చేశారు. నీట్ యూజీసీ పరీక్ష అంశంపై స్పందించాలని విద్యార్థి యువజన సంఘాల నేతలు నిన్న కిషన్ రెడ్డిని అపాయింట్మెంట్ కోరారు. కిషన్ రెడ్డి స్పందించకపోవడంతో నేడు సంఘాల ఆధ్వర్యంలో కిషన్ రెడ్డి ఇంటిని ముట్టడించారు. దీంతో సంఘాల నేతలు, విద్యార్థులు, పోలీసుల మధ్య తోపులాటైతే జరిగింది. పోలీసులు అక్రమంగా వారిని అరెస్ట్ చేసి నల్లకుంట పోలీస్ స్టేషన్ కు తరలించారు. కిషన్ రెడ్డికి గనుల వేలంపాటపై ఉన్న శ్రద్ధ లక్షలాది మంది విద్యార్థుల అంశంపై లేకపోవడం సిగ్గుచేటని విద్యార్థి సంఘం నాయకులు మండిపడ్డారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీకి నీట్ పేపర్ లీకేజీ అంశంపై చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని నిర్వహించేలా కిషన్ రెడ్డి మోడీని అడగాలని వారు డిమాండ్ చేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించకుంటే పోరాటాలను మరింతగా ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
కిషన్ రెడ్డి స్పందించాలి, నీట్ కుంభకోణంపై స్పందించాలి. కిషన్ రెడ్డి స్పందించాలి, నీట్ కుంభకోణం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. సిగ్గులేని ప్రభుత్వం.
రద్దు చేయాలి నీట్ పరీక్షను, రద్దు చేయాలి నీట్ పరీక్షను, రద్దు చేయాలి నీట్ పరీక్షను, రద్దు చేయాలి నీట్ పరీక్షను, రద్దు చేయాలి నీట్ పరీక్షను.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? చేయాలి నీట్ ఎగ్జామ్ పిల్లలకి వెంటనే. చేయాలి నీట్ పిల్లలకి వెంటనే.
రాజీనామా చేయాలి కిషన్ రెడ్డి.
వెంటనే రాజీనామా చేయాలి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెంటనే. రాజీనామా చేయాలి కిషన్ రెడ్డి వెంటనే. న్యాయం చేయాలి నీట్ విద్యార్థులకు. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరేంద్ర మోడీ. రాజీనామా చేయాలి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ.
We want! We want! Justice! We want! Justice! We want! Justice! We want! Justice! Justice! We want! We want! We want!
పరీక్ష పే చర్చ అని నరేంద్ర మోదీ
చేసి ఈరోజు పోలీస్ స్టేషన్ తరలిస్తున్నటువంటి సందర్భం ఉంది. ఈ రోజు 24 లక్షల మంది విద్యార్థుల పక్షాన ఈ రోజు చూడండి పోలీసులు.
ప్రతిసారి ఎగ్జామ్ ఉన్నప్పుడు పరీక్ష పేపర్ మోడీ సర్కారు 20 లక్షల మంది విద్యార్థులతో
వెంటనే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాజీనామా విద్యార్థులు
రద్దు చేయకోకుండా ఈరోజు విద్యార్థులందరినీ కూడా ఈరోజు ఇబ్బంది పెడుతున్నారు. మేము విద్యార్థి సంఘాలు ఒకటే డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ తెలుగు విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. విద్యార్థుల అన్యాయం జరగకుండా రాష్ట్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కిషన్ రెడ్డి, బండి సంజయ్ తక్షణం స్పందించి విద్యార్థుల
రద్దు చేయాలి నీట్ పరీక్షను. రద్దు చేయాలి నీట్ పరీక్షను.
కేంద్రమంత్రి కిషన్ రెడ్డి కూడా రాజీనామా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి నీట్ పరీక్షను. రద్దు చేయాలి నీట్ పరీక్షను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. రాజీనామా చేయాలి కిషన్ రెడ్డి.
We want justice. ఖబర్దార్ కిషన్ రెడ్డి. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ కిషన్ రెడ్డి. ఖబర్దార్, ఖబర్దార్. We want justice.
We want justice. ఈనాడు కిషన్ రెడ్డి తక్షణమే స్పందించాలి.
కిషన్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి.
విద్యార్థులకి అన్యాయంగా పేపర్ లీక్ ఘనత బీజేపీ ప్రభుత్వం.
నీట్ పరీక్ష పేపర్ లీకేజ్ అయింది. 30, 50 లక్షలకు, 30, 50 లక్షల.
దీనికి ఏమో రాలేదన్నా, నేను ఈయన.
Kishan Reddy, Kishan Reddy, NEET పరీక్షలు వెంటనే, నీట్ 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 పరీక్షలు వెంటనే. Kishan Reddy, Kishan Reddy, Modi, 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 NEET పరీక్షలు వెంటనే. We want, we want, we want. స్పందించాలి, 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 స్పందించాలి. Down, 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 down. Kishan Reddy, Kishan Reddy, NEET పరీక్షలు వెంటనే, నీట్ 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 పరీక్షలు వెంటనే. Kishan Reddy, Kishan Reddy, Modi, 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 NEET పరీక్షలు వెంటనే. We want, Down, down. Down, down.